హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. ఇవాళ నేను మీకు అవిసె గింజల పొడి అండి, ఫ్లాక్స్ సీడ్స్. ఇవి చాలా మంచిది హెల్త్కి. దీంతో మనం పొడి చేసుకుని తిన్నామనుకోండి, మనకి హెల్త్కి హెల్త్, తర్వాత మనకి రుచికరంగా కూడా ఉంటుంది. ఈ పొడి ఒకసారి చేసి పెట్టుకుంటే మనం కూరల్లో అలా చల్లుకోవడానికి బాగుంటుంది, అన్నంలో కలుపుకుని తినడానికి బాగుంటుంది. తర్వాత మనకి ఇది ఆల్ ఇన్ వన్ అనమాట, హెల్త్ అండ్ టేస్ట్. ముందుగా ఒక కప్పు అవిసె గింజలు, అరకప్పు నువ్వులు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు అన్నీ వేసి డ్రై రోస్ట్ చేసుకోండి. దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని చక్కగా వేయించేసుకోండి. ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని బాగా వేయించుకోండి, గుమగుమలాడే వాసన వస్తుంది. తర్వాత వీటిని బాగా చల్లారనివ్వండి. అవిసె గింజలు ఎక్కువసేపు వేయించకూడదండి, లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి మనం వేయించుకున్నవన్నీ వేసేసుకోవాలి. ఇవి బాగా చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని దీన్ని చక్కగా మనం పొడి కొట్టేసుకోవాలి. పొడి కొట్టేసుకున్న తర్వాత దీన్ని బాగా ఒక ప్లేట్లో కొంచెం సేపు ఆరనిచ్చి తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకున్నామంటే అవిసె గింజల పొడి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.